పంతొమ్మిది వందల తొంభై ఐదు అరవై మధ్య కాలంలో ఇక్కడ స్వామివారు సర్పరూపంలో సంచరిస్తూ ఉండేవారు. ఆయనకు ప్రతిరూపంగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసారు. ఇంకెందుకు ఆలస్యం, రండి స్వామివారిని దర్శించుకుని ఆలయ విశేషాలు తెలుసుకుందాం. Rasmitho ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం Kakinada జిల్లా Gollaprolu మండలం తాటిపర్తి గ్రామంలో ఉన్న వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. మొదటగా అశ్వత్థ వృక్షం కింద ఉన్న నాగదేవతలను, జంట నాగులను దర్శించుకుందాం రండి. మంచి మంచి రంగులతో ఆలయ గోపురం ఎంతో చక్కగా ఉంది కదండి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఒక యోగి పక్కనున్న తటాకంలో స్నానం చేసి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవారట. ఆ యోగిని ఒక పశువు కాలుతో తొక్కడం మూలాన ఆయన మరణించారట. ఆయనకు ఇక్కడే అంత్యక్రియలు చేశారట. అంత్యక్రియలు చేసిన ప్రదేశంలోనే ఒక పెద్ద పుట్ట వెలిసిందంట. తరచుగా సర్పరూపంలో స్వామివారు ఇక్కడ దర్శనమిస్తూ ఉండడం మూలాన, సర్పం ఎవరికీ హాని చేయకుండా ఉండడం మూలాన ఆయనకు ప్రతిరూపంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పుడప్పుడు పుట్టలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారట. అది ఆలయం గర్భగుడిలో ఉన్నప్పటికీ పంతులు గారిని ఏమీ అనదట. స్వామివారికి ఎదురుగుండా ఉన్న నెమలి వాహనాన్ని దర్శించుకుందాం.
సుబ్రహ్మణ్యాయ నమః. Kakinada జిల్లా Gollaprolu మండలం తాటిపర్తి గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామివారు. ఈ స్వామివారి కనుక అర్చన చేసినట్టయితే సంతానం కలిగి చెప్పేసి నమ్మ-, నమ్మకము. ఈ స్వామివారికి సంతాన సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి ప్రత్యేకించి పేరు ఇక్కడ.
ఉదయాన్నే ఇక్కడ ఉన్న అశ్వత్థ వృక్షం నుంచి చిలకలు కిచకిచమని సౌండ్లు ఎంతో బాగుందండి. ఆలయంలో పూజారి గారు సంధ్యావందనం కూడా చేసుకుంటున్నారు. ఆలయ లోపలి గోడలపై అప్పటిలో భక్తులకు దర్శనమించిన సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం. ఓం శం శరవణభవాయ నమః.
గర్భాలయంలో స్వామివారి పుట్ట ఉంటుంది. ఇక్కడ సుమారుగా పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై మధ్య ప్రాంతంలో స్వామివారు సర్పరూపం సంచరించేవారు. తదుపరి ఆయన యొక్క ప్రతిగా ఇక్కడ స్వామివారి రూపాన్ని ప్రదర్శించడం జరిగింది.
ఆలయ గర్భగుడిలో వెలిసిన స్వామివారి పెద్ద పుట్ట మనల్ని లోపలికి వెళ్ళనివ్వరండి. స్వామివారికి ఇరువైపులా అద్దాలలో నుంచి ఈ పుట్టను మనం దర్శించుకోవచ్చు.
సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వచ్చినటువంటి మహిళా భక్తులందరికీ కూడా సంతానం కోసం ఎవరైతే వచ్చారో వారికి ఆ రోజు ఆ అభిషేకం చేసిన తర్వాత ఆ సంతానం కోసం ఉన్న వారికి ప్రత్యేకించి అరటిపండు, మిరియాలు ఇవ్వడం జరుగుతాయి. ఆ మిరియాలు ఆ స్వామివారికి నమస్కారం చేసుకుని పంటికి తగలకుండా అవి స్వా-, ఆ మిరియాలు నా-, మింగాలి. అలా ఆ రోజు రాత్రి నిద్రించినట్టయితే ఖచ్చితంగా వారికి సంతానం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ నమ్మకము. జై శరణభవ.
సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సంతానం కావలసిన భక్తులందరూ తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని స్వామివారికి అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటారు. వల్లీ దేవసేనకు కుంకుమార్చనలు కూడా చేయించుకుంటారు. మనం తెచ్చుకున్న నాగుల తువ్వాలను, అరటిపండును ప్రసాదంగా ఇస్తారు. మరొక విశేషం కూడా ఈ ఆలయంలో ఉందండి. మిరియాలను నేతిలో కలిపి మనకు నోటిలో వేసుకోమని చెప్తారు. పంటికి తగలకుండా దానిని మింగి ఆ రోజు రాత్రి ఆలయంలో నిద్రిస్తే వారికి తప్పక సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ స్వామిని సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా పిలుస్తారటండి.
అభిషేకాలు పూర్తయిన స్వామి వారికి అలాగేనా? జ్యేష్ఠానః వస్త్రం సమర్పమి, శ్రేష్ఠానః యజ్ఞోపవీతం సమర్పమి, రుద్రానః ఆభరణం సమర్పమి, కాలానః కంఠం సమర్పమి, కలకరణాం భగవకరణానః నిర్మలం సమర్పయామి. మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి షష్ఠి. ఈ యొక్క ఈ షష్ఠి మహాపర్వదినాన్ని ఆ రోజున స్వామివారి ఉదయం అభిషేకం చేయించుకుని ఆ రోజు రాత్రి స్వామివారి యొక్క మండపంలో నిద్రించినట్టయితే ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం వల్ల సంతానం జరుగుతుంది. దీన్నే ఉగ్ర షష్ఠి అని కూడా అంటాము. ఈ యొక్క రోజున విశేషంగా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా విశేషంగా మహిళలు వచ్చి ఈ సంతానం కోసం ఆ యొక్క స్వామివారికి మండపంలో నిద్రిస్తూ ఉంటారు. సో నూటికి తొంభై ఐదు శాతం వరకు కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల సంతానం కలుగుతుంది.
నెలలో వచ్చే రెండు షష్ఠులు, మంగళవారాలు, కృత్తికా నక్షత్రాల్లోనూ స్వామివారికి అభిషేకాలు, అర్చనలు అద్భుతంగా సాగుతాయండి.
ఇక్కడ భక్తుల యొక్క సమస్య మేరకు స్వామివారి యొక్క సంఖ్యాపరంగా మూడు మంగళవారాలు కానీ ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి ఈ సంఖ్యలు గల మంగళవారాలు ఈ యొక్క స్వామివారిని మనం శ్రద్ధాభక్తులతో అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకున్నట్లయితే మనం అనుకున్న కార్యాచరణ సిద్ధిస్తుంది.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధియోయోన ప్రచోదయాత్.
భూమిర్ధేనురితి భూమిముత్తమపూర్ణం త్వయా భూమిర్ధేనుర్ధరణి లోకధారిణి ఉద్ధృతస్య శతబాహునా మృత్తికే హనమే పాపయన్మయా తిష్టతం కృతం మృత్తికే బ్రహ్మదాసి కాశ్యపేనాభిమంత్రిత మృత్తికే దేహమే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం మృత్తికే మనుష్యా పితరో నమస్యా దేవా యజ్ఞయా దేవత ఏవ తద్యథా భాగం యజతి.
లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన కృతబాహునా కృత్తికే హనమే భావయన్మయా తిష్టతం కృతం కృత్తికే బ్రహ్మశబ్దాసి కాశ్యపేనాభిమంత్రిత కృత్తికే దేహ మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్టం కృత్తికే మనుష్యవాయిరేణ్యాః పితరో నమస్యా దేవా యజ్ఞయా దేవత ఏవ తద్యథా భాగం యజతి. చెప్పండి. ఏతాః శోభన దేవతాః మమాసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణ మహోత్సవ సమయే అస్మిన్ గ్రామే అస్మిన్ సర్వేషాం భక్తజనానాం రక్షంతు మాం రక్షంతు అజితైః ఏడామహే జై.
ఇడామగ్నే పురతగో సగం సనింగోష్వ.
వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి యజ్ఞోపవేత ధారణ జరుగుతోంది. ఆకొండి ప్రభాకర శాస్త్రి గారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో ఎనభై ఐదవ షష్ఠీ కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా తాటిపర్తిలో జరిగాయి. మనం కూడా ఆ వేడుకలను వీక్షిద్దాం రండి. ఈ బాణసంచాను చూడడానికి చుట్టుపక్కల గ్రామాలందరూ వస్తారటండి.
స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం రోజున ఆ స్వామివారి ప్రత్యేక హారతి ఇవ్వడం జరుగుతుంటుంది. ఆడి కృత్తిక ఆ రోజున స్వామివారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. జై శరవణభవ, జై జై శరవణభవ.
వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నాతో పాటు మీరు కూడా దర్శించుకున్నారు కదండి. ఆ స్వామివారి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా శం శరవణ భవాయ నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేరు, కామెంటు నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుందండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ ప్రోత్సాహం ఎప్పుడూ నాపై ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ Rasmitho. బాయ్ అండి. జై చండీ, జై జై చండీ.